నా పేరు మానస వీణ. మా పెద్దమ్మ జయలక్ష్మమ్మ గారికి హార్ట్ ప్రాబ్లం అంటే పాల్పిటేషన్స్ వస్తుంటే ఫస్ట్ మేము కార్డియాలజిస్ట్ దగ్గర చూపించుకున్నాము. అక్కడ వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీ అవసరం అవుతుంది అని మాకు సవేరా హాస్పిటల్కి సజెస్ట్ చేశారు. ఇక్కడికి వచ్చాక వన్స్ అంటే ఇక్కడ సార్ 2D echo అవన్నీ చూసి సిటీ యాంజియోగ్రామ్ కూడా సజెస్ట్ చేశారు. అది చేయించుకుంటే 2 కరోనరీ ఆర్టరీస్ కూడా బ్లాక్ ఉన్నాయని మాకు తెలిసింది. So we needed a both double valve replacement and CABG operation needed అయింది. బట్ 2 యాక్చువల్గా సింగిల్గా చేస్తారు, బట్ 2 అనేది మేజర్ రిస్కీ ఆపరేషన్. బట్ మేము ఇక్కడ 1 వీక్ ముందు జాయిన్ అయ్యాము. అప్పుడు కూడా కేర్ అంతా బాగా తీసుకొని అన్ని వైటల్స్ అన్ని నార్మల్ వచ్చాక మేము వెన్స్డే 13th join అయితే మాకు 19th surgery జరిగింది. సో it went 28th అనుకుంటా, బాగా జరిగింది సర్జరీ. మేజర్ ఆపరేషన్ అయినా కూడా అంతా స్మూత్గా వెళ్ళింది. తర్వాత 2 days ICU care కూడా చాలా చూసుకున్నారు. తర్వాత థర్డ్ POD మాకు వార్డ్కి షిఫ్ట్ చేశాక కూడా complete morning and evening both times doctors వచ్చి చూసుకున్నారు. అండ్ ఇక్కడ నర్సెస్ కూడా చాలా స్మూత్ ట్రీట్మెంట్ ఉంది. ఏది అడిగినా చూసుకోవడం, తొందరగా రియాక్ట్ అవుతున్నారు అందరూ. అండ్ ఓవరాల్గా చాలా బాగా కేర్ తీసుకున్నారు మొత్తం మీద. అండ్ ఇప్పుడు కండిషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఫస్ట్ PODకి ఇప్పటికి చూసుకుంటే ఈరోజు ఆల్మోస్ట్ 6th or 7th బాగా రికవర్ అయ్యారు. ఇక్కడ ట్రీట్మెంట్ అయితే చాలా బాగుంది. అది డాక్టర్స్ అయినా స్టాఫ్ నర్సెస్ ట్రీట్మెంట్ అయినా. Especially very thanks to Sandeep Reddy sir. Sir యాక్చువల్గా రిస్కీ సర్జరీని కూడా చాలా స్మూత్గా చేశారు. And it went very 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 good and we're feeling very happy. And thanks to Saveera hospitals.